హలో నమస్తేనండి, నేను మిసెస్ హనుమంతరావు. ఈరోజు మీకు గోంగూర ఎలా నాటుకోవాలనేది చూపిస్తాను అనమాట. ఇవి ఎర్ర గోంగూర అండి, చూడండి. ఇవి చిన్నగా ఉన్నాయి గింజలు. ఇది తెల్ల గోంగూర, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి. కలర్ వస్తే రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించట్లేదు. ఇప్పుడు ఇది ఎలా నాటుకోవాలనేది నేను చూపిస్తాను. ఆల్రెడీ నాటాను, ట్వంటీ డేస్ అయింది. ఆ మొక్కలు చూపిస్తాను, రెడీ అయిపోయింది కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను ఎర్ర గోంగూర పెడతాను. తెల్ల గోంగూర అంటే చాలా పెద్ద పెద్దగా అవుతుంది, ఈ ఎర్ర గోంగూర పెద్దగా ఏం కాదు. ఇది చూడండి, ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ రంధ్రం చేసి రెండు గింజలు వేయండి. ఇలా ఇలా వేసి కొంచెం కూడా అంతే చిన్న బెజ్జం పెట్టుకొని, మళ్ళీ ఎక్కువగా వేసామనుకోండి ఒత్తుగా అయిపోతాయి. రెండు గింజలు వేసుకోండి. ఇలాగ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా రెండు రెండు వేసుకున్నాం అనుకోండి, ఒకటన్నా లెగుస్తుంది అనమాట. ఇది అన్ని కాలాల్లోనే వేసుకోవచ్చు అండి, అంతర పంటగా కూడా వేసుకోవచ్చు. అంటే మిక్సప్ అనమాట. వేరే మొక్కలు ఉంటే ఇవి కూడా పక్కన వేసుకోవచ్చు. నేను ఇంతకుముందు అలాగే వేసాను, లెగిసినవి అందులో చూపిస్తాను నేను. అంటే వేరే బొప్పాయి కానీ ఇలా పెద్ద మొక్కలు ఉంటాయి కదా, దాన్ని మొదట్లో వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని ఇలా వాటర్ పోసుకోవాలి. ఇది మట్టి మిశ్రమం మీకు చూపించాను, సేమ్ అదే అనమాట. నేను ఐకార్డ్లో పెడతాను వీడియోలు, చూడండి మట్టి మిశ్రమం ఎలా అనేది. కొద్దిగా ఎక్కువ ఇసుకేసుకోండి ఆకుకూరలే, మామూలుగా అయితే మట్టి మిశ్రమం అలాగైనా నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వేరే చోట ట్వంటీ డేస్ అయింది పెట్టి, మూడో ఆకు వచ్చింది, అక్కడ చూపిస్తాను మీకు. ఇంకో చూడండి, ఇది కూడా ఎర్ర గోంగూర అనమాట. ఇంత ఉంటే సరిపోతుందండి, ఇది పెరిగేప్పటికీ దీన్ని నిండుగా కనపడుతుంది అనమాట. ఇది కూడా బాగా బుషీగా వస్తాయి మనకి. ట్వంటీ డేస్ అయింది చూడండి, మూడో ఆకు వచ్చింది. ఇది ఎర్ర గోంగూర. కొంచెం కాడకు చూసారా, గోంగూర కాడ అంటే పూర్తిగా ఎరుపు ఉండదు, ఆకులు కొంచెం రెడ్డిష్గా ఉంటుంది. ఇది మామూలుగా కూరలు, పప్పు, పులుసు అన్నీ వండుకుంటారు అనమాట. పచ్చడి అంటే రోటి పచ్చడి అది చేసుకుంటారు ఈ గోంగూరతోటి. ఇంకో గోంగూర చూపిస్తాను, తెల్ల గోంగూర.
ఇది తెల్ల గోంగూర అండి. ఇది మామూలుగా నిలవ పచ్చళ్ళు పట్టుకుంటారు. రెడ్ గోంగూర కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది, ఇది నార్మల్గా ఉంటుంది అనమాట. ఇది కూడా పచ్చడి, రోటి పచ్చడి చేసుకోవచ్చు, నిలవ పచ్చళ్ళు ఎక్కువ చేస్తారనమాట. ఇది ఇది తెల్ల గోంగూర అంటారు. ఇది ఎలా కోయాలనేది నేను చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడ కూడా అనమాట బకెట్లో వేరే పూల మొక్క పెట్టాను, దాంట్లో మూడు మొక్కలు వేసాను అనమాట. చూడండి ఎంత పెద్దగా వచ్చినాయి. దీన్ని ఎలా కోయాలనేది మీకు నేను చెప్తాను. ఇది చూడండి, పక్క నుంచి చిన్న చిన్న కొమ్మలు వస్తున్నాయి కదా, కాబట్టి దీన్ని ఈ కాడలతో సహా కొయ్యాలండి. ఇంత కాడ కాడలు వదిలిపెట్టకూడదు, కాడలకి వేస్టేజ్ అవుతుంది అనమాట దాని ఎనర్జీ అంతా. తర్వాత ఈ తలకాయ తుంచుకోవాలి. ఈ కాడలతో సహా కొయ్యాలి గోంగూర. మనం వండుకునేది కూడా ఈ కాడలతో సహా వండుకుంటే పులుపు ఉంటుంది ఎక్కువ. ఇప్పుడు ఇవి చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి అనమాట. ఇవి బాగా పెరుగుతాయి, ఇప్పుడు బాగా బుషీగా అవుతుంది అనమాట. ఇట్లాగే వెడల్పుగా వస్తుంది మీకు, హైట్ పెరగదు అనమాట మొక్క. ఇలా ఇప్పుడు నేను అంతా కోసి మీకు చూపిస్తాను ఒక చోట పెట్టి. ఇప్పుడు చూసారుగా వీడియో, కోసుకొచ్చాను గోంగూర. అంటే ఎక్కువ కోయలేదు, కొంచెం కోసాను మీకు చూపిద్దామని, ఎలా harvesting చేయాలి ఏంటనేది. గింజ దగ్గర నుంచి harvesting వరకు ఎలా పెట్టాను గింజలు, ఎలా ట్వంటీ డేస్కి ఎలా ఉంది, తయారైన తర్వాత ఎలా ఉంది అందరూ చూసారు కదా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనమాట చూసి గింజలు ఎలా పెట్టుకోవాలి, ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది. మట్టి మిశ్రమము ఐ కార్డులో పెడతానన్నాను చూడండి, సేమ్ మట్టి మిశ్రమము. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Happy gardening.